మహమ్మద్ ప్రవక్త జన్మదినం పురస్కరించుకొని నెల్లూరులో జరగబో శాంతియుత ర్యాలీపై నెల్లూరు నగరంలోని కోటమెట్టలో గల యూసుఫియా మసీద్ నందు మత పెద్దలతో ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ సమీక్షించారు కార్యక్రమం నిర్వహించేందుకు కావాల్సిన సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు ప్రభుత్వం తరపున అందించాల్సిన సహాయ సహకారాలు అధికారులతో మాట్లాడి సమన్వయం చేశారు అలాగే వారికి కావాల్సిన ఇతర సౌకర్యాల కోసం వ్యక్తిగతంగా సహాయం చేశారు సమీక్ష అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ గత పదిహేను వందల ఏళ్లుగా మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం దీనిని పండుగలు జరుపుకుంటున్నారని అన్నారు ప్రవక్త జీవితం శాంతి కారుణ్యం దానం సమానత్వం సమాజంలో మార్పుతోనే సాగిందని అన్నారు నెల్లూరులో నలభై ఏళ్ల నుంచి ఈ పర్వదినాన్ని శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తున్నారని శాంతి ర్యాలీలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు ఎవరి పండుగలు వచ్చినా ఒకరిని ఒకరం ప్రోత్సహించుకోవాలని ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందని ప్రజలు సహనం ఓపికతో ఉండాలని కోరారు అందరికీ భోజన ఇతర సౌకర్యాలను కల్పిస్తున్నామని ప్రభుత్వం తరఫున అలాగే మా వ్యక్తిగతంగా సహాయ సహకారాలు అందిస్తున్నామని అన్నారు మంత్రి పొంగూరు నారాయణ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉంటాయని తెలిపారు కార్యక్రమంలో జాఫర్ షరీఫ్ మొహిద్దీన్ నన్నే సాహెబ్ రియాజ్ హయత్ భాషా ఖలీల్ జాఫర్ మొహిద్దీన్ కాలేషా ఇక్బాల్ ఉస్మాన్ మత పెద్దలు మరియు తదితరులు పాల్గొన్నారు నమస్కారం అస్సలామ్ అలై శుక్రవారం సెప్టెంబర్ ఫిఫ్త్ మహా ప్రవక్త మహమ్మద్ సల్లా అలహీ సల్లమ్ వారి పదిహేను వందల సంవత్సరాలు వారు జన్మించి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం ఈ ప్రపంచంలో ప్రతి దగ్గర ఒక పండగగా చేసుకోవడం ఈ పదిహేను వందల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది మరి మహాప్రవక్త ఒక కులానుకో ఒక మతానుకో ఒక ప్రాంతానికో కాదు ఎలాగైతే సృష్టికర్త ఒక్కడే భగవంతుడు ఒక్కడే అలాగా ప్రవక్త కానీ యావత్ మానవుల కోసం వచ్చింది మొహమ్మద్ సల్లా అలై సల్లం ప్రవక్త గారి యొక్క జీవితం శాంతి కారుణ్యం సహాయం చేయడం ఈక్వాలిటీ గొప్పవారు పేదవారు రంగులతో ప్రాంతాలతో ఎక్కడ వ్యత్యాసం చూపలేదు పేదలకు సహాయం చేయడం అనగారు వర్గాల్ని సమానత్వం చేయడం ఈ సమాజంలో మార్పు కోసం ఈ పదిహేను వందల సంవత్సరాలు కానీ మారుతూ వచ్చింది మరి నెల్లూరులో మాకు తెలిసి నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క మీలాదు నబీ ఇది ఒక పండగలాగా పండగ నెల్లూరులో ఎప్పుడు కానీ ఇక్కడ యూసిఫియా మసీద్ ఏదైతే కోటమిట్ట ప్రాంతం నుంచి ఒక పొసిషన్ అందరూ ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది చాలా శాంతియుతంగా నేను ఈ పండగని మేయర్గా ఉన్నప్పుడు కానీ అనేకసార్లు దీనికి నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది మరి ఇప్పుడు కానీ ఈ పండగ ఈ పొసిషన్ శాంతియుతంగా జరగాలి అందరూ దీంట్లో భాగస్వామ్యం కావాలి మతాలు కులాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక పండగ వాతావరణం ఒక మహాప్రవక్త యొక్క జన్మదినం మనం అందరం కానీ కలిసి ఈ పండుగను చేసుకోవాలని కానీ మేము అందరికీ తెలియజేస్తూ ఏ పండగ వచ్చినా అది హిందువుల పండగ వచ్చినా క్రైస్తవులు పండగ వచ్చినా ముస్లింస్ పండగ వచ్చినా మనం ఒకరు ఒకరిని కాంప్లిమెంట్ చేసుకోవడం ప్రోత్సహించాల్సిన అవసరం వచ్చింది ఎందుకంటే కష్టాల్లో ఎట్టా భాగస్వామ్యం తీసుకునే పరిస్థితులు మనకు ఎవరికి లేకుండా పోయింది కనీసం సంతోషంలో ఒక యూనివర్సల్ బ్రదర్కు అందరం కలిసి ఒక సోదర భావంతో అందరి పండగలు చేసుకోవాలి రేపు శుక్రవారం ఆరు గంటలకి ఈ ప్రొసెషన్ జరిగేప్పుడు ప్రతి ఒక్కరు ట్రాఫిక్ కానీ అక్కడక్కడ కొద్దిగా అంతరాయం జరగద్ది అయినా కొద్దిగా సహనం కొద్దిగా ఓర్పు ఎందుకంటే ఇటువంటి మహాన్ భావులు ఈ సృష్టించి ఈ సృష్టి కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళ యొక్క జన్మదినంలో మనం అందరం కలిసి భాగస్వామ్యం అవడమే ఒక మహాభాగ్యం కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ఐదో తారీఖు రేపు శుక్రవారం సాయంత్రం ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం అయ్యి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నా అదేవిధంగా ఆ రోజు వచ్చిన వాళ్ళకు కానీ ఇక్కడ అందరికీ భోజనాలు అవన్నీ కానీ ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది షాదీ మంజుల్లో ఆ ఏర్పాటు చేస్తారు తప్పకుండా ఈ యొక్క ని ఇక్కడ ఏదైతే కమిటీ ఉన్నారో వీళ్ళు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు వాళ్ళందరికీ మా సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి మరి వ్యక్తిగతంగా మరి ఇక్కడ ఉండే మా ఈ స్థానిక ఎమ్మెల్యే నారాయణ గారు మంత్రి గారు వాళ్ళందరి సహాయ సహకారాలు ఉంటాయి తప్పకుండా దీన్ని ఒక దిగ్విజయం చేయాలని మీడియా పత్రిక మీడియా పోలీస్ వాళ్ళందరితో కానీ మున్సిపల్ కార్పొరేషన్ సమన్వయం చేసి దీన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ ఫాలో సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ని ప్రెస్ చేయండి